కార్యకర్తపై ఈగ వాలిన యావత్ పార్టీ కదిలిస్తూ కదిలి వస్తుంది. హత్య రాజకీయాలపై కేటీఆర్ మండిపాటు. కొల్లాపూర్లో మల్లేష్ కుటుంబానికి పరామర్శ. ఐదు లక్షల చెక్ ఇచ్చిన కేటీఆర్ కుటుంబానికి అండగా ఉంటామని భరోసా. ఇప్పుడు నచ్చుతాండే కేటీఆర్. ఈ పనేదో ఒక సంవత్సరం ముందు పెట్టుకుంటే అయిపోయేది కదా. ఈ పనేదో ఒక సంవత్సరం ముందు పెట్టుకుంటే అయిపోయేది. కార్యకర్తపై ఈగ వాలిన యావత్తు పార్టీ కదిలి వస్తుంది. బీఆర్ఎస్ కార్యకర్త మల్లేష్ కుటుంబాన్ని ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదివారం పరామర్శించారు. నాగర్ కర్నూలు జిల్లాలోని కొల్లాపూర్ నియోజకవర్గానికి చెందిన పెద్దకొత్తపల్లి మండలం ఘాట్రావుపల్లిలో మల్లేష్ హత్యకు గురైన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో మల్లేష్ ఇంటికి కేటీఆర్ వెళ్లారు. దివంగత మల్లేష్ చిత్రపటానికి పూలమాల వేసి కేటీఆర్ నివాళులు అర్పించారు. మల్లేష్ కుటుంబానికి మనోధైర్యం కల్పించారు. అన్ని విధాలా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఐదు లక్షల చెక్కును వారికి అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రిటైర్డ్ ఆర్మీ జవాన్ మల్లేష్ ఆర్నిశలు పార్టీ గెలుపు కోసం పనిచేశారన్నారు. బీఆర్ఎస్ ఒక నిబద్ధత కలిగిన కార్యకర్తను కోల్పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో గతంలో ఎప్పుడు రాజకీయ హత్యలు జరగలేవన్న కేటీఆర్ ఈ రోజు కొల్లాపూర్ నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా రాజకీయ ప్రత్యర్థులు రాజకీయ కక్షతో మల్లేష్ను హత్య చేశారన్నారు. రాజకీయాల్లో గెలుపోవటం సహజమని, కానీ ఈ విధంగా హత్యలు చేయడం దుర్మార్గమన్నారు. ఈ రకమైన హత్యలు హింసా సంస్కృతి మంచిది కాదని స్థానిక మంత్రి జూపల్లి కృష్ణారావుకి విజ్ఞప్తి చేశారు. తాము పదేళ్లు అది ప్రభుత్వంలో ఉన్న ఏ ఒక్క కాంగ్రెస్ కార్యకర్త మీద గాని కాంగ్రెస్ నాయకుల మీద గాని దాడులకు తెగబడలేదని, ఇట్లాంటి సంస్కృతిని ప్రోత్సహించలేదన్నారు. తాము కూడా కాంగ్రెస్ పార్టీల సగం సంస్కృతిని హింస సం ఈ సంస్కృతిని ప్రోత్సహించి ఉంటే పరిస్థితి ఎలా ఉండేదో ఆలోచించాలన్నారు. ఈ రెండు లాస్ట్ రెండు లైన్లు మాత్రం తప్పు. మీరు రాజకీయ హత్యలు చేయలేదు, వంద శాతం నిజం. నేను ఎన్నికల ముందు కూడా పదే పదే ఒక మాట చెప్పిన, కేసీఆర్ అనే వ్యక్తి ప్రత్యర్థులను ఓడిస్తాడు, ప్రత్యర్థులను ఆ భయపెట్టి పక్కన కూర్చోబెడతాడు, కానీ ఒక్క రాజకీయ హత్య కూడా పదేళ్లలో జరగలేదు అని ఎన్నికల ముందు చాలా సందర్భాల్లో చాలాసార్లు ఇదే మార్నింగ్ న్యూస్లో చెప్పిన. అదేవిధంగా ఇక్కడ కేటీఆర్ మేము అధికారంలో ఉన్నప్పుడు ఎవరి మీద కూడా మా కార్యకర్తలు దాడులు చేయలేదనేది పచ్చి అబద్ధం. ఎందుకంటే ఇప్పుడు తన వాళ్లకు వాళ్ళు చెప్పుకోవడానికి ఇది, కానీ మా ఇంటి మీదే చేసింది కదా మీ కార్యకర్తలు దాడి. డాక్టర్ రాజయ్య, తాటికొండ రాజయ్య మీరు అడ్డం పడితే, అదే సేమ్ ఇప్పుడు మీ తండ్రి గారిలాగా కాల్జారి పడితే మీకు ప్రిస్క్రిప్షన్ రాజేయడానికి బదులు మీరు త్వరగా కోలుకోవాలని ఒక గుడి దగ్గర మోకాళ్ళ మీద మెట్లెక్కకుండా పోయిండు. ఒక దళిత ఎమ్మెల్యే అయి ఉండి తెలంగాణలో ఒక పెద్ద సామాజిక వర్గమైన మాదిగ వారికి ఒక రిప్రజెంటర్గా ఉండి గా మోకాళ్ళ మీద నడుచుడేంద్ర దరిద్రుడా, ఇంకా ముడితోటి దేకపోయినావా అని ఒక్క మాట అన్నాం. అది దురుసు మాటే కాదంటలేం, కానీ చాలా బాధ అనిపించి అన్నాం ఆ మాట. ఎందుకంటే యాభై లక్షల మంది మాదిగ వారు ఈ రాష్ట్రంలో నీ మీద ఆశలు పెట్టుకుంటే, ఇదే డాక్టర్ రాజయ్య మీద ఆశలు పెట్టుకుంటే, నువ్వు మా మంత్రి అని ఆశలు పెట్టుకుంటే, నువ్వు మాత్రం కేటీఆర్ కోసం మొఖాల మీద నడతావు. మరి నువ్వు అట్లనే ఏదైనా జారి పడితే కేటీఆర్ మొఖాల మీద నడతాడా అని ఒక మాట అన్నాం. చలో Chiluka Praveen ఇంటి మీద దాడి చేయిపోర్రి అని కొందరు శంశాలను పంపిండ్రు. ఇప్పుడు ఆ శంశాలు భూమి మీద కూడా లేరు అనుకోర్రి, అది వేరే విషయం. దేవుడు వాళ్ళకు కావలసిన విధంగా కావలసిన శిక్షలు కూడా వేసిండ్రు, అది వేరే విషయం. కాబట్టి ఏ కార్యకర్త అయినా ఏ కార్యకర్త మీద కూడా దాడి చేయకూడదు, అది తప్పు. నేను మరీ మరీ కోరుకుంటున్నా, కాంగ్రెస్ కార్యకర్తలారా, మీకు అధికారం రావచ్చు, కానీ మీకు అధికారం వచ్చింది ప్రజలకు మంచి చేయడానికి, ఇంకొకరి మీద దాడులు చేయడానికి మాత్రం ఎట్టి పరిస్థితులు కాదు, కరెక్ట్ కాదు. మొన్న మొన్న తుంగతుర్తిలో నాలుగు దాడులు జరిగినాయి, ఇక కొల్లాపూర్లో ఏకంగా హత్య చేసి పడేసిండ్లు. దయచేసి ఇది కుటుంబాలకు చాలా తీరని లోటు. ఏ కార్యకర్త కూడా ఏ కార్యకర్త మీద కూడా దాడి చేయకూడదు, ఈ సంస్కృతి మంచిది కాదు. గతంలో కొన్ని దాడులు బీఆర్ఎస్ ప్రభుత్వంలో కార్యకర్తలు చేసినా కూడా వాటిని తప్పుపట్టవలసిందే. ఇప్పుడు కాంగ్రెస్ కార్యకర్తలు అదే సంస్కృతిని కొనసాగిస్తే వాళ్లకు మీకు తేడా లేని విధంగా ఉంటది. దయచేసి ఇది ఆపేయండి. రేవంత్ రెడ్డి గారు కావచ్చు, భట్టి విక్రమార్క గారు కావచ్చు, దామోదర రాజనరసింహ గారు కావచ్చు, మీరే పెద్దలు కాబట్టి ఈ హింసను ఒకవేళ కాంగ్రెస్ కార్యకర్తలు కొనసాగిస్తే వాళ్ళను కట్టడి చేయవలసిన బాధ్యత కూడా మీ మీద ఉన్నదని మరొక్కసారి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.